ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా నాగుల చవితికి పుట్టలో పాలు పోసి మీరందరూ కూడా చక్కగా ఆ నాగేంద్ర స్వామి యొక్క ఆశీస్సులు పొందారని అనుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు మనకు అందించిన సందేశం ఏంటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మీరందరూ కూడా సాయినాథుని దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందగా ముందుగా సాయినాథుని పాద పద్మములకు ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే, ఈరోజు ఆంజనేయ స్వామి నీతో ఏదో మాట్లాడాలని వచ్చారు బిడ్డ. చూడమ్మా, ఏం చెప్తారో ఒక్క రెండు నిమిషాలు విను. ఊరికినే రారు కదా మహానుభావులు, ఏదో కారణం ఉంటేనే వస్తారు కదా. అంజన్న కోసం, అంజన్న పిలుపు కోసం, అంజన్న అనుగ్రహం కోసం ఎంతోమంది ఎన్నో విధాలుగా తపస్సులు చేస్తారు, పూజలు చేస్తారు, వ్రతాలు చేస్తారు, మంత్రాలు పఠిస్తారు. అంత చేసినా కూడా అందరికీ అంజన్న దర్శనం దొరుకుతుందా? అను అనుగ్రహం దొరకాలి అన్నా కూడా ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే సాధ్యమవుతుంది. అన్నీ చేసినా కూడా దక్కుతుందా? అలాంటిది నువ్వు ఏమీ చేయకపోయినా నీకు వరంగా, ఒక అద్భుతంగా, నువ్వు అడగని ఒక కానుకగా నీ ముందుకైతే వస్తుంది. హనుమయ్య అనుగ్రహం నీకు దక్కబోతుంది. ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటే ఎంతమందికో కోట్ల మందికి దక్కని అదృష్టం నీకు దక్కుతుంది. అంజన్న రాక చూడాలన్నా, అంజన్న అనుగ్రహం పొందాలి అన్నా, అంజన్న మాట వినాలి అన్నా ఎంతో పెట్టి పుట్టాలి కదూ. మరి అటువంటి భాగ్యం, అటువంటి అదృష్టం ఈరోజు నీకు దక్కబోతుంది అంటే ఏమాత్రము నిర్లక్ష్యం చేసుకోకుండా ఎప్పుడు కూడా ఏమి చెప్తారా అని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్న నీకే ఆ భాగ్యం దక్కింది తల్లి. నువ్వు తప్పకుండా నీ జీవితం గురించి అంజన్న మాట్లాడుతారు అంటే ఎంత అదృష్టం చేశావమ్మా. అలాంటి సమయంలో ఆ క్షణంలో ఎటువంటి నిర్లక్ష్యము కూడా చూపించవద్దు. ఒకవేళ ఏదైనా కారణం చేత నిర్లక్ష్యం చేసినా, అశ్రద్ధ చూపించినా కూడా తరువాత ఒక్కరోజు ఏడుస్తావు, వెక్కి వెక్కి ఏడుస్తావు బిడ్డ, గుండె లవిసేలా ఏడుస్తావు, కళ్ళల్లో నీరు ఇంకిపోయేలాగా ఏడుస్తావు. అటువంటి పరిస్థితి తెచ్చుకోకు. ఎందుకంటే అందరికీ కూడా అన్నిసార్లు కూడా దర్శనం ఇప్పుడు తన అనుగ్రహాన్ని అంది తన సందేశాన్ని అందిస్తారా? అంజన్న వచ్చినప్పుడు ఉపయోగించుకోవడమే. ఏం చెప్తున్నారో విను తల్లి.
ఈరోజు నేను వెంటనే నీతో మాట్లాడి తీరాలి, అది కూడా పన్నెండు గంటల లోపు అని అంటున్నారు. మరి ఏ విషయం నీ గురించి? ఎన్నో మలుపులు నీ జీవితంలో, ఎన్నో ఘటనలు, సంఘటనలు, నీకు రాబోతున్న అదృష్టాలు ఏంటి, నీకు జరగబోతున్న చెడు ఏంటి, నీకు జరగబోతున్న నష్టం ఏంటి, అసలు విషయం ఏంటి, ఎందుకు అంజన్న ఈరోజు నీకోసం వచ్చారు, ఏం చెప్పబోతున్నారు? ఇక్కడ ఇంకొక మాట అంటున్నారు తల్లి, మూడు ప్రశ్నలు రెండు నెంబర్లు వదిలేసి వెక్కి వెక్కి ఏడుస్తున్నామని హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకు ఇంతలా చెప్తూ ఉన్నారు? ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఈరోజు ఏంటో వింటేనే అసలు అంజన్న అందుకోసం వచ్చాడు, నీకోసం ఏం చెప్పాలని, నీ జీవితాన్ని ఏ విధంగా మలుపు తిప్పబోతున్నారు, నీకు మంచి జరగబోతుందా, నష్టం జరగబోతుందా, లాభం జరగబోతుందా, ఏం జరగబోతుంది, ప్రతి ఒక్కటి కూడా చెప్తారు. జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చెయ్యి తల్లి. ఎందుకంటే ఇది నీ యొక్క హనుమంతుని దివ్య సందేశంతో నీకు స్వాగతం పలుకుతున్నారు. శ్రద్ధగా విను బిడ్డ. ఒకవేళ ఈరోజు ఈ పవిత్ర సందేశాన్ని కోల్పోతే నువ్వు నీ జీవితంలో అత్యంత ముఖ్యమైన రోజును కోల్పోయినట్లే. ఎందుకంటే నీకు ఈ అన్నమయ్యకు ఎంతో ఇష్టమైన ఆ లోపు ఈ సందేశాన్ని విని ఏ భక్తులైనా సరే అదృష్టమును తలుపు తెరుచుకుంటుంది, వారింట్లో సుఖ సంతోషాలు వస్తాయి. అంత మాత్రమే కాదు, అన్ని సంకటాలు తొలగిపోతాయి. ఇంకా ఒకవేళ నువ్వు గనక ఈ వీడియో కంటబడినప్పుడు నువ్వు చూసి చూడనట్టు పక్కకు తోసి నెట్టేసి నిర్లక్ష్యం చేస్తే హనుమంతుడు వస్తున్న దారిని చూసినట్లే మూసేసుకున్నట్లే నీ తల్లిదండ్రులను ఏడుస్తూ వదిలేసినంత మహాపాపం నీకు చుట్టుకుంటుంది. ఎందుకంటే ఇది హనుమంతులు వారి పూజా సమయంలో వారిని నిరాశపరచడం అవుతుంది. అలాగే నీ సాయిని కూడా అవమానించిన దానివే అవుతావు తల్లి. మరి అంతటి పెద్ద మహాపాపం నువ్వు చేయగలవా? చేస్తావా? కాదు కదా, లేదు కదా. అయితే వెంటనే ఏ పని చేస్తున్నా అన్నీ కూడా పక్కన పెట్టేసి హనుమయ్య చెప్పే సందేశాన్ని వినడానికి ఈరోజు ప్రయత్నించు. నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది అని హనుమంతుల వారి తరపున నీకు నేను ప్రమాణం చేస్తున్నాను, రాసి ఇస్తున్నాను, జాగ్రత్త. ఇక్కడ మూడు ప్రశ్నలు అంటున్నారు, రెండు సమాధానాలు అంటున్నారు, రెండు అంకెలు అంటున్నారు. ఏంటో అవి కొంచెం చూడు తల్లి అంటూ సాయినాథుడు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. సాయినాథుని మాటలు వెనుక ఎంతో ఆంతర్యం దాగి ఉంది. ఈరోజు హనుమంతుల వారి అనుగ్రహం, మన సాయినాథుని కరుణ మన పైన విపరీతంగా వర్షించబోతూ ఉన్నారు, కురిపించబోతూ ఉన్నారు. ఆ సమయంలో మనం అలర్ట్గా ఉన్నాము అంటే, అందుకున్నాము అంటే మన జీవితాలు సుడి తిరిగిపోతాయి. కనుక don't miss అండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని చిన్న చిన్నట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్నారా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అంతే మాత్రమే కాదండి, ఇక్కడ మీరందరూ కూడా ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైన రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారిగా ఇక్కడ ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. శివరామరాజు గారు గురూజీ, శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా సరే కానండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ మీద కనుక మీరు గురువుగారిని సంప్రదిస్తే మీ సమస్యకు ఏమిటో గురువుగారికి చెప్పి ఆ సమస్య నుంచి బయటపడేటువంటి మార్గాన్ని తెలుసుకోండి. Phone number nine double five three five nine six three nine zero అండి. మీరు తప్పకుండా సంప్రదించండి. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని తెలుసుకుందామా మరి? తల్లి, ఈరోజు సాక్షాత్తు హనుమయ్య మన అంజన్న నీతో మాట్లాడడానికి వచ్చారు. ఏమి చెప్పబోతున్నారో విను. వింటే నీకే గుండె జల్లుమంటుంది. నీ గురించిన ఎన్నో విషయాలను ఈరోజు చెప్పడానికే వస్తూ ఉన్నారు. నీకు తెలియని ఎన్నో విషయాలు నీకు చెప్పడానికి వస్తూ ఉన్నారు. కనుక ప్రతి మాట, ప్రతి ఒక్క అక్షరాన్ని, ప్రతి పదాన్ని కూడా గుండె లోతుల్లోకి తీసుకుని వెళ్ళి మార్చేసి చెప్తారు. ఖచ్చితంగా నీకు హామీ ఇస్తున్నాను. ఇక్కడ చెయ్యి చాపి ఉన్నావు కదూ, వింటావని నాకు ఒక్కసారి మాట ఇవ్వు అని అంటున్నారు సాయినాథుడు. ఇక ఈరోజు బిడ్డ, ఇక్కడ నీ అదృష్టం ఇప్పుడు ఉదయిస్తోంది. ఇప్పటి వరకు ఉన్న చీకటి క్రమంగా తొలగిపోతుంది. నీ పడవ ఒడ్డుకు చేరుకుంది అంటున్నారు హనుమంతుల వారు. అంత మాత్రమే కాదు, ఈ కొత్త ఉదయం నీ ద్వారం తెరవబోతుంది. చాలా బాధలు అనుభవించావు, ఎన్నో కన్నీళ్లు కార్చావు, నమ్మకాన్ని కూడా కోల్పోయావు. కానీ నీకు తెలుసా, ఈ బాధలే నిన్ను ఆ శక్తి వైపు తీసుకువచ్చాయి. దాన్ని లేకపోతే నువ్వు ఎన్నటికీ కూడా ఇంత బలవంతులివి కాలేవు. ఈరోజు నీ చుట్టూ ఒక రక్షణ కవచం ఉంది. అది అందరికీ దొరకని అరుదైన వరం. ఇతరులు చాలామంది వ్యక్తులు దీనికోసం సంవత్సరాలు తపస్సు చేస్తారు, పర్వతాల్లో తిరుగుతారు. కానీ నీకు ఈ వరం బహుమతిగా లభించింది. ఇక్కడ హనుమంతులు వారు ఒక ప్రశ్న వేస్తూ ఉన్నారు బిడ్డా నీకు. మొదటి ప్రశ్న రెండు నిమిషాల నుండి మూడు నిమిషాల వరకు ఆలోచించమని అంటున్నారు. ఒకవేళ నీవుకు నీ గతంలోని ఒక ప్రత్యేక వ్యక్తి నుండి చివరిసారిగా ఒక ప్రశ్న అడిగే అవకాశం వస్తే అది ఏంటి? దాని సమాధానం నీకు ఈ సందేశం చివరిలో లభిస్తుంది తల్లి. కాబట్టి జాగ్రత్తగా వినమంటూ ఉన్నారు. ప్రతి ఒక్క మాటని కూడా అత్యంత ముఖ్యమైన పాఠాన్ని కోల్పోతావు కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా విను. నీకు దాని నుంచి పరిష్కారం అనేది ఈరోజు తెలిసే తీరుతుంది. కనుక అత్యంత ముఖ్యమైన పాఠాన్ని కోల్పోకుండా వినకపోతే కోల్పోతావు కదా. తరువాత సందేశం నీ గొంతు, నీ అస్తిత్వం ఇప్పుడు ఎవరికో ఔషధంలాగా ఉంది. నీ మాటలు విని ఎవరో సుఖశాంతిని పొందుతున్నారు. బహుశా అదే ఒక కొత్త ప్రేమ కావచ్చు. ఒక కొత్త వ్యక్తి నిన్ను అర్థం చేసుకుంటారు, నీ విలువను గౌరవిస్తారు. అలాంటి వ్యక్తి నీ జీవితంలోకి వస్తే వారికి అవకాశం తప్పకుండా ఇవ్వమని అంటూ ఉన్నారు. కానీ జాగ్రత్తమ్మ, కొందరు వ్యక్తులు నిన్ను చూసి ఈర్ష్యపడుతూ ఉన్నారు. వారు ఆలోచిస్తున్నారు, మేము విచ్ఛిన్నం కావడానికి ప్రయత్నించిన వ్యక్తి ఇప్పుడు ఎంత శక్తివంతంగా ఎలా అయ్యారు? నేను పడగొట్టాలని, తనని నాశనం చేయాలని చూస్తున్న వ్యక్తి కదా, ఈ వ్యక్తి ఇంత ఉన్నతంగా ఎలా ఎదుగుతున్నారు అని ఈర్ష్య మనసులో రేగింది. జాగ్రత్త, ఇది హనుమంతుని యొక్క న్యాయం తల్లి. గతంలో నిన్ను కిందికి లాగాలి అనుకున్న వారు ఈరోజు నీ ఉన్నతిని చూసి వణికిపోతూ ఉన్నారు. గుర్తుపెట్టుకో. ఒకవేళ నువ్వు ఈ వీడియోని కనుక చూడకపోయినా సరే, కానీ పక్కకు నెట్టేసినా కానీ హనుమంతులు వారి దారిని మూసివేసినట్లే అవుతుంది. అది నీ నిజానికి హనుమంతులు వారు నీకు ఇవ్వబోతున్న వాగ్దానాన్ని నువ్వు భంగం చేసినట్లే. అంత మాత్రమే కాదు, నిజమైన హనుమయ్య భక్తులు ఎప్పుడూ కూడా ఇలా చేయనే చేయరు. నిజమైన సాయి భక్తులు కూడా ఎప్పుడూ చేయరు. వారి కోసం ఏదైనా ఒక సందేశం వచ్చినా, ఒక పిలుపు వచ్చినా, ఒక మాట వచ్చినా దాన్ని సాయి ప్రసాదంగా హనుమంతుని స్వీకరిస్తారు. ఈరోజు ఈ సాయి పరువుని, గౌరవాన్ని నిలబెడతావని నేను ఆశిస్తున్నాను తల్లి. అలాంటి పాపం చెయ్యకు. పక్కకు నెట్టేసి అలాంటి పాపం నువ్వు మూట కట్టుకోకు. ఇక రెండవ ప్రశ్న, ఐదు నుండి ఆరు నిమిషాల వరకు ఇప్పుడు నేనుండి నువ్వు ఏం ప్రశ్న అడుగుతున్నావు బిడ్డా? నీ జీవితంలోకి రాబోతున్న కొత్త సంబంధం నిన్ను రాజు రాణిలాగా జీవించే అవకాశం ఇస్తుందా? దీనికి సమాధానం కూడా ఈ సందేశంలో నీకు లభిస్తుంది కనుక చూడడానికి ప్రయత్నించు. ఏముందిలే అని భావోద్వేగానికి గురి అవుతావు తల్లి. ఎందుకంటే నీ జీవితం కొత్త దిశగా మలుపు తిరగబోతోంది. హనుమయ్య నీకు అలాంటి అవకాశం ఇస్తూ ఉన్నారు. కన్నీళ్ల నుంచి బయటకు వస్తావు, కష్టాల నుంచి బయటకు వస్తావు. నీ కళ్ళు తడిచినా నీ హృదయం నుండి ఇలా వస్తుంది, ధన్యవాదాలు తండ్రి. ఒకవేళ నా బాధలు లేకపోతే నేను ఈరోజు చేరుకునేదాన్ని కాదు. నా జీవితంలో అతిపెద్ద విజయం ఇప్పుడు నీ ముందు ఉంది. ఒక మూడవ ప్రశ్న, ఎనిమిది నిమిషాల వద్ద, ఒకవేళ రేపు నీ పాత ప్రేమికులు గనక తిరిగి వచ్చి ఇప్పుడు నీ విలువ నాకు అర్థమైంది, స్వీకరిస్తావా లేక నూతన మార్గంలో ముందుకు సాగుతావా అంటే ఆలోచించు తల్లి. ఈ నిర్ణయం నీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. చివరి సందేశం, నీ జీవితంలో ప్రతి వచ్చే మంచి మార్పును స్వాగతించే సమయం ఇదే. ఇప్పుడే, ఈ క్షణమే నీ శక్తి, నీ ఉత్సాహం, నీ అదృష్టం ఇప్పుడు ఆ శిఖరంపై ఉంది. దాన్ని ఆపటం ఎవరి తరమూ కాదు. వారు ఈరోజు నీ ఔన్నత్యాన్ని చూసి కుళ్ళిపోతున్నారు. నీ సమయం వచ్చేసింది బిడ్డా. అంత మాత్రమే కాదమ్మా, ఇప్పుడు నీ జీవితంలో కేవలం వెలుగు మాత్రమే ఉంది. నువ్వు ఈ దివ్య సందేశాన్ని విని హృదయపూర్వకంగా స్వీకరిస్తే ఈరోజు నీ జీవితంలో ఎన్నటికీ గుర్తుండిపోతుంది తల్లి. కానీ నువ్వు మాత్రం తప్పకుండా హనుమంతుల వారిని ఆహ్వానించాలి. మరి అలా ఆహ్వానిస్తేనే నీ జీవితంలో మార్పు అన్నది మొదలవుతుంది. ఇక విషయం ఏంటి అంటే, నేను ఇక్కడ మన హనుమంతుని నీకు ఏదో చెప్పాలని అనుకుంటున్నారు. ఈ సందేశాన్ని పూర్తిగా వినడానికైతే ప్రయత్నించు, లేకపోతే నువ్వు నీ ఫలితాన్ని నిరాశపరుస్తావు. ఈ సందేశంలో నీ జీవితంలో ఒక పెద్ద సత్యం దాగే ఉంది. నీవు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. మరి ఇవన్నీ నీ నుంచి నీకోసమే. ఒకవేళ నువ్వు ఈ రోజున హనుమంతుని నిరాశపరిచావనుకో, అది నీ భవిష్యత్తును చీకటిమయం చేస్తుంది బిడ్డ.
స్వయంగా నీ చేతులారా అంతా నువ్వే చెడగొట్టుకున్న దానివైపోతావు. స్వయం మీద నమ్మకం మరియు కొత్త ఉదయం. ఈరోజు నమ్మకం, కొత్త ఉదయం. ఈరోజు సందేశంతో మొదట చెప్పేది ఏంటి అంటే, నువ్వు నీ మీద నమ్మకం ఉంచు, నీ అదృష్టం నడుస్తుంది అని విశ్వసించు, నీ పడవ ఒడ్డుకు చేరింది అని నువ్వు అర్థం చేసుకో. అంత మాత్రమే కాదు, ఆ కొత్త ఉదయం నీ అదృష్టపు ద్వారం వైపు వెళ్ళబోతుంది, అదృష్ట ద్వారాన్ని తట్టబోతుంది. జరుగుతున్న ప్రతిదీ కూడా నీ మంచి కోసమే జరుగుతుందని నువ్వు నమ్మాలి అని హనుమంతులు వారు అంటున్నారు తల్లి. ఒక మంచి ఉజ్వలమైన భవిష్యత్తు కోసమే జరుగుతోంది. ఇప్పుడు అర్థం చేసుకోలేకపోతే ఎప్పుడు అర్థం చేసుకుంటావు అని ప్రశ్నిస్తూ ఉన్నారు. నీతో గతంలో జరిగిన, ప్రస్తుతం జరుగుతున్నది లేదా నువ్వు ఈ క్షణంలో అనుభవిస్తున్నది అంతా నీ మంచి కోసమే. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. అమూల్యమైన బహుమతి మరియు రక్షణ కవచం. నువ్వు ఇంత శక్తివంతమైన వ్యక్తిత్వంలోకి వచ్చావు, ఇంత శక్తి నీలో ఉంది. ఇప్పుడు నువ్వు ఒక సురక్షిత వలయంలో ఉన్నావు. ఒక బుడగ నిన్ను నాలుగు వైపుల నుంచి కూడా కాపాడుతుంది. నువ్వు నీ మీద గర్వపడాలి. నీకు అందరికీ దొరకని అరుదైన రక్షణ లభించింది. ఇతరులు దేనికోసం ఎంతో ఆరాటపడుతున్నారు, అనేక సాధనలు చేస్తున్నారు, కానీ ఇది నీకు మాత్రమే లభించింది. ఈ రక్షణ కవచం నీకు దొరికింది అంటే నువ్వు ఎంత అదృష్టవంతురాలివో నువ్వే అర్థం చేసుకో తల్లి. ఈ అవకాశం నీకు మాత్రమే వచ్చింది అంటే వెనుక నీ కృషి పట్టుదల ఎంత ఉందో. ఆ రక్షణ కవచం ఇప్పుడు నీకు చాలా బలమైన సందేశంగా దీన్ని నువ్వు భావించాలి. నీ జీవితం మారే ముందు మాత్రమే హనుమయ్య సందేశం నీ కంట పడింది. ఇలాంటి వాక్యాలు నీ ముందుకు వచ్చాయి. ఇలాంటి రక్షణ దొరికినప్పుడు నీ నాకు చాలా బలమైన సందేశం అనిపిస్తుందని నువ్వు అనుభవించు. ఇది కేవలం నీ భవిష్యత్తు కోసమే తల్లి. ఇది నీ కష్టం, అలాగే హనుమయ్య పెట్టిన ప్రసాదం. ఇది బహుశా నీకు తొంభై ఆరు కానీ రెండు వందల ఇరవై రెండు కానీ ఇటువంటి ఒక ముఖ్యమైన స్పెషల్ నెంబర్లో కనిపించవచ్చు. అలాంటిది ఏదైనా కనిపిస్తే తప్పకుండా నువ్వు ఇక్కడ చెప్పు బిడ్డ. దానివల్ల నీకు మంచి భవిష్యత్తు ఆలింగనం చేసుకోవచ్చు. అలాగే నీ భక్తులు జాగ్రత్త అవుతాయి. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో చిందరవదరగా ఉన్నటువంటివి కూడా ఒక సమతుల్యతకు వస్తాయమ్మా. ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకమైన సాక్ష్యాలు బిడ్డ. ఈ విషయాలన్నీ కూడా నిన్ను మరింత బలవంతం చేయడానికే జరుగుతూ ఉన్నాయి. అంటే బలవంతుని శక్తివంతునిగా చేయడానికే జరుగుతున్నాయి. అన్నీ కూడా నిన్ను సరిదిద్దబడతాయి తల్లి. ఏవైతే ఇన్నాళ్ళు పిరికితంతో, నిస్సహాయతతో, చేతకానితనంతో భయపడుతూ జంకుతూ ఉన్నావో అవన్నీ కూడా సరిదిద్దపడతాయి. ఈ రోజు నుంచి నీ జీవితం మారిపోబోతుంది. అసాధారణమైన మార్పు నీలో కనిపిస్తుంది. అలాగే నీపై నాకు నమ్మకం ఉండాలి బిడ్డ. నువ్వు ఏమాత్రం నుండి ఏ దేవుని విశ్వాసంలో ఉన్నా కూడా తప్పకుండా ఇవైతే నమ్మి తీరమంటున్నారు. ఎందుకో తెలుసా? ఇదంతా కూడా మాయాజాల మార్పు, పూర్తి అనూహ్యమైనది. బహుశా నువ్వు ఎప్పుడు కూడా ఊహించని విషయం. నాతో ఎప్పుడు ఇలా జరగవచ్చు అని రాబోయే సమయంలో నువ్వు వెనక్కి తిరిగి చూసినప్పుడు ఆ హనుమయ్య హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేయాలనిపిస్తుంది కదూ నీకు.
చెప్పాలనిపిస్తుంది కాదు, భావోద్వేగంతో మాట్లాడుతూ కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తావు. నువ్వు ఇలా ఒకరోజు ఒకవేళ ఇలా జరగకుండా నేను ఇక్కడ ఉండేవాడినా కాదు కదా, నాకు సరైన సహచరుడు దొరికేవారు కాదు కదా, నాకు అన్నీ కూడా మసకబారిపోయేవి కదా, నా జీవితమే అంధకారం అయిపోయేది కదా అని అనుకుంటావు. ఇలా భావోద్వేగంతో ధన్యవాదాలు చెప్తావు. హనుమయ్యకు కళ్ళల్లో సంతోషపు కళ్ళ కన్నీళ్లతో నిండిపోతుంది. అప్పుడు అనిపిస్తుంది నాకు, నీ సహచరుడు లేదా నీ జీవితంలోకి రాబోతున్న వ్యక్తి నీకు అసాధారణ బహుమతిని ఇవ్వబోతున్నారు అని. ఆ బహుమతి ఏంటో నీకు తెలుసా? దీని సమాధానం నీకు ఈ వీడియో చివరిలో తెలుస్తుంది బిడా. కనుక వీడియోని ప్రతి మాటను జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చేయమ్మా. కొత్త ప్రేమ నీ జీవితంలో ద్వారం తడుతున్నప్పుడు నీ భావోద్వేగాలను అర్థం చేసుకుని నీ విలువను గౌరవించి నీ గురించి ఆలోచించే వ్యక్తి అయితే వారికి అవకాశం ఇవ్వు. నీకు గౌరవం ఇచ్చే నీ ప్రేమను అర్థం చేసుకుని అలాంటి వ్యక్తులతో నువ్వు కొత్త సంబంధాన్ని నిర్మించుకోవడానికి ప్రయత్నించు. నువ్వు ఆ ప్రత్యేక వ్యక్తిని కలిసి రాజులాగా రాణిలాగా జీవించే జీవితాన్ని గడపవచ్చు. బహుశా ఈ కొత్త ప్రేమ ఒక తాజా ఆరంభం కూడా కావచ్చేమో. దానితో ఎన్నో భావోద్వేగాలు మరియు ప్రేమ నిండి ఉంటాయి తల్లి. నీ గొంతు మరియు శ్రేష్ఠ సమయం ఎవరికో చాలా ప్రత్యేకమైనది. వారు దాన్ని విని సుఖ శాంతిని పొందుతున్నారు. ఆ గొంతు వారి హృదయాన్ని తాకుతోంది. నీ పిలుపు వారి హృదయాన్ని తాకుతోంది. సంతోషపడుతున్నారు. జీవితంలో అత్యంత విలువైన సమయం ఆరంభమైంది. ఇది ఉత్తమమైన సమయం కూడా. ఇక్కడ ఎన్నో సంతోషాలు నీకోసం వేచి ఉన్నాయి. కొందరు నీకు వ్యతిరేకంగా ఏదో ఆలోచిస్తూ ఉన్నారు, కానీ ఏదో ప్లాన్ చేస్తూ కూడా ఉండవచ్చు. నువ్వు దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. వారు నువ్వు వారి వెనక్కి వెళ్ళాలని, వారిని ఒప్పించాలని కోరుకుంటారు. కానీ నువ్వు అలాంటిది ఏమీ కూడా చేయవలసిన అవసరమే లేదు తల్లి. కేవలం నీ మార్గంలో ముందుకు సాగు. అంత మాత్రమే కాదు, ఇక్కడ చిన్న జట్టు నుంచి కూడా ఏదో ఒక విషయం ఉంది. బహుశా నువ్వు చిన్న జుట్టు ఉంచాలని కోరుకుంటావు. ఎందుకు రాబోయే విషయం నీ జీవితం శాశ్వతంగా మారిపోతుంది. దృఢత్వం మరియు కొత్త గుర్తింపు. బహుశా మరొక నీ స్థానంలో ఉంటే వారు విచ్ఛిన్నమై ఉండేవారు, తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోయి ఉండేవాళ్ళు, విచిత్రమైన ఆలోచనలు మునిగి తేలేవారు. కానీ నువ్వు సింహంలా నిలబడ్డావు చూడు. అసలు కదలని దృఢత్వంతో నువ్వు కేవలం కష్టాలను ఎదుర్కోలేదు బిడ్డ, వాటి నుంచి నేర్చుకున్నావు పాఠాలు. జీవితంలో ఎన్నో ఇబ్బందులు చూశావు. ముఖ్యంగా నీ సంబంధాల్లో ప్రేమ లేదా స్నేహం నీకు ఎంత బాధ కలిగించింది. బహుశా మరొకటి హృదయం ఆ స్థాయిలో బద్దలై ఉండేది. నువ్వు ఎంతో సహ సహించావు, ఎంతగానో ఏడ్చావు. ఒక సమయంలో ప్రజలపై నమ్మకాన్ని కోల్పోవడం కూడా చేశావు.
ఆ స్థితిలోకి వచ్చేశావు. ఎవరు కూడా నమ్మకానికి అర్హులు కాదమ్మా, అది కూడా నీ మనసులో అనిపించేది. కానీ నీకు తెలుసా, ఈ బాధే నిన్ను ఈరోజు ఇంత బలంగా మార్చిందని. నువ్వు ఇప్పుడు గతంలో ఉన్న వ్యక్తివి కాదు బిడ్డ. ప్రజలు నిన్ను చూసి ఆశ్చర్యపోతున్నారు. సాధికారత అనే అలాగే శక్తివంతమైన వ్యక్తిగా నువ్వు ఆలోచిస్తున్నావు. ఇది ఒక వ్యక్తి అయినా రోజు రాత్రి పగలు బాధపడేవారు. ఇప్పుడు మీలో ఒక విభిన్న శక్తి ఉంది తల్లి, ఒక విభిన్న కాంతి. ఆ శక్తి, ఆ బలం ఎవరినైనా కూడా ఆశ్చర్యపరుస్తుంది. ఇప్పుడు జనాలు చుట్టూ ఉన్న జనాలు ఇప్పుడు నీకు భయపడుతున్నారు. ఎందుకంటే నిన్ను అత్యున్నతమైన స్థానంలో చూసి వాళ్ళే ఆశ్చర్యానికి గురైపోయారు. ఆ బలం ఎక్కడి నుంచి వచ్చింది అని నిన్ను చూసి భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే నువ్వు నిన్ను ఇంత ఒక అద్భుతమైన వ్యక్తిగా మార్చేసుకున్నావు. నువ్వు సహించిన బాధ అంత సామాన్యమైనది ఏమీ కాదు కదా. ఆ బాధ నీకు ఒక అసాధారణ శక్తిని ఇచ్చింది. దాన్ని సాధించడానికి జనాలు సంవత్సరాలు కష్టపడతారు. నీ శక్తి ఇప్పుడు ఒక వెలుగు మారింది, వెలుగుగా మారబోతోంది. నువ్వు ఒక శక్తివంతమైన వ్యక్తిగా మారిపోయావు. నీ శక్తిని చూసి జనాలు ఆశ్చర్యపోతున్నారు. ఈ రోజు నాకు అద్భుతమైన శక్తిని చూసి ఆశ్చర్యపడుతున్నారు. నీ చుట్టూ ఉన్న కొందరు నీ శక్తిని భయపడుతున్నారు కూడా. నిజంగా వారు ఇప్పుడు గతంలో చిన్న స్థానంలో నిన్ను చూడలేకపోతున్నారు. ఈ శక్తి, ఈ హోదాను చూసిన వారిని మనసు కదిలిపోతుంది. వారు నిన్ను కిందికి లాగాలని, తొక్కాలని ప్రయత్నించిన వాళ్లే, ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించిన వాళ్లే, నిన్ను పాత కష్టాల్లో మళ్ళీ చిక్కించుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తున్నారు. మరి నీ గురించి చెడుగా ఆలోచించారు. కానీ నువ్వు వారి అన్ని ప్రయత్నాలను బూడిదలో కలిపేశావు. మరి నువ్వు వారి నకారాత్మక ఆలోచనలను గ్రహించేస్తావు. ఎవరు నీ మంచి కోరుకుంటున్నారు, ఎవరు నీ మంచి కోరుకోవట్లేదో నువ్వు చూసేశావు. అలాగే ఈ వివేకము నిన్ను ఈ స్థాయికి తీసుకువచ్చింది. ఇక్కడ నువ్వు నీ చుట్టూ ఒక బలమైన గోడను నిర్మించుకున్నావు. నువ్వు వారి భార్య నుండి దూరంగా జరగడం ప్రారంభించావు. వారి భార్య నుండి ఎంత మాత్రమే కాదు, ఆ విషయమే నీకు అత్య గొప్ప అదృష్టాన్ని చూసి వారికి అత్యంత బాధ కలిగిస్తోంది. వారు దాన్ని సహించలేకపోతున్నారు. వారికి ఇది ఒక తుఫాను వచ్చినట్టు అనిపిస్తోంది. నువ్వు వారి ప్రపంచాన్ని కదిలించేశావు. ఈరోజు నువ్వు నీ జీవితంలో ఎంతో సంతోషంగా ఉన్నావు. నీకు నీ ప్రపంచంలో ఎటువంటి లోటు అనిపించదు. నీ కుటుంబం నీ సొంత చిన్న ప్రపంచం, ఇది నీకు సరిపోతుంది. నీకు ఇప్పుడు ఎవరి అవసరమూ లేదు. ఈ శక్తి నీకు ఇది ఎలా ఉంది అంటే ఒక అసాధారణమైనటువంటి శక్తిగా ఇప్పుడు నువ్వు మారిపోయావు తల్లి. గతంలో నిన్ను బాధించిన వారు, నిన్ను ఇబ్బంది పెట్టిన వారు ఈరోజు నిన్ను ఉన్నత స్థితిలో చూడబోతూ ఉన్నారు.
గురువారం రోజు పల్లకి ఉత్సవం రోజు బాబావారు హనుమాన్ టెంపుల్ దగ్గర ఎదురుగా నిలబడి అలా చూస్తూ ఏవో మాట్లాడేవారంట.
వారి సొంత కళ్ళల్లో నీ జీవితంలో ఎంత ముందుకు వెళ్తున్నావో చూస్తారు.
బాబావారికి హనుమాన్కి చాలా అనుబంధం ఉన్నది.
ప్రతి రంగంలో నువ్వు ప్రకాశిస్తున్నావు వారికి బాగా తెలుసు. ఈ శక్తి, నీ ఈ బలం, దానికి ఏదీ సాటి రాదు. నువ్వు ఈరోజు ఏ స్థాయిలో ఉన్నావు అంటే అది నీ కష్టం, నీ ధైర్యం మరియు నీ అసాధారణ శక్తి యొక్క ఫలితం.
నువ్వు పూర్తిగా అనుభవిస్తూ ఉన్నావని, అలాంటి ఒక మలుపే నీ జీవితాన్ని మార్చబోతుందని, నీ స్థానాన్ని ఎవరు తీసుకురాలేరని నీకు ఒక పెద్ద న్యాయం జరుగుతున్నట్లు అనిపిస్తోంది. నిన్ను చూస్తున్న వారు దాన్ని సహించలేకపోతున్నారు. వారు మనసులో తప్పించిపోతూ ఉన్నారు, ఈర్ష్యపడుతూ ఉన్నారు, తమను తామే నలిపేసుకుంటూ ఉన్నారు. ఇది ఎలా సాధ్యమని ఆలోచిస్తూ ఉన్నారు. నువ్వు మాత్రం ఇవేమీ కూడా పట్టించుకోకుండా ఇవి నాకు సంబంధమే లేదు అన్నట్లు నీ కసి, నీ పట్టుదల, నీ తెలివితేటలతో ముందుకు వెళ్తూ వెళ్తూ అందరినీ అబ్బురుపరిచేసి ఆశ్చర్యపరిచేస్తూ ఉన్నావు తల్లి. ఇది ఎలా సాధ్యం అని వాళ్లకు అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. తల్లి, ఇది నీకు అసాధారణమైనటువంటి శక్తి ఆ హనుమయ్య ద్వారా నీకు సంక్రమించిందని వాళ్లకు తెలియదు తల్లి. ఎందుకో తెలుసా? నువ్వు ఎప్పుడూ కూడా ఎవరికంటే గురించి చెడుగా ఆలోచించలేదు. సత్యం అంటి పెట్టుకుని ఉన్నావు. నీకు మంచితనంతో నువ్వు నడవడానికి మాత్రమే నువ్వు ప్రయత్నిస్తున్నావు. నీతో తప్పుగా నడిచిన వారు ఈరోజు నీ ఉన్నతిని చూసి బాధపడుతూ ఉన్నారు. నాకు అనిపిస్తుంది తల్లి, నీకు గతంలో ఎంతో గాయం కలిగింది. వివిధ సంబంధాల నుండి నీకు ఎంతో బాధ కలిగింది. కానీ ఇప్పుడు సమయం మారిపోయింది. నీ జీవితంలో ఏదో కొత్త శక్తి రాబోతుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి నీ ప్రేమ గురించి నీ కోసం వేచి ఉన్నాయి. చెప్పాలంటే గతంలో నీకు ప్రత్యేకమైనటువంటి ఒక రోజు నిన్ను ఈ రోజు రాబోతుంది. వారు నిన్ను తేలికగా తీసుకున్నారు, ఈ విలువను గౌరవించలేదు. కానీ ఇప్పుడు వారు నిన్ను చూసి ఆశ్చర్యపోతున్నారు. నీ పురోగతి, నీ చిరునవ్వు, నీ ఆత్మవిశ్వాసం అవి వారిని అంతరంగం లోతుల్లో నుంచి కదిలించాయి. వారు మళ్ళీ ఇప్పుడు నీ వైపు ఆకర్షితులు అవుతున్నారు. ఇప్పుడు వారికి నీ నిజమైన విలువ అర్థమైంది. నీ గురించి ఎగతాళి చేసిన వాళ్లే నిన్ను ఈరోజు కలవాలని తాపత్రయపడుతూ ఉన్నారు. నిన్ను కింద చూపిన వారి పరిస్థితి నుండి ఇప్పుడు సరికాలేదు. నువ్వు వారి నుండి దూరమైనప్పటి నుంచి వారు బాధపడుతూ ఉన్నారు. నీ గౌరవాన్ని పణంగా పెట్టి వారిని ఎన్నోసార్లు ఒప్పించడానికి ప్రయత్నించావు. కానీ వారు నీ విలువను గౌరవించలేదు. ఇప్పుడు నాకు అనిపిస్తుంది బిడ్డ, ఆ వ్యక్తి నువ్వు పూర్తిగా దూరమయ్యావు. నువ్వు ఆ సంబంధాన్ని మళ్ళీ సరిచేసుకోవడానికి ప్రయత్నపడడం ఇష్టపడట్లేదు. అన్ని కష్టాలు నువ్వే చేశావు. వారు బహుశా ఆలోచించారు నువ్వు ఎక్కడికి వెళ్ళగలవు, వారు వెనుకే ఉంటావు అని. ఇప్పుడు వారు ఎదురు చూస్తున్నారు, దేనికోసం నువ్వు దూరం అవుతున్నావు, నీ జీవితంలో ముందుకు సాగుతున్నావు మరియు వారి పరిస్థితి దిగజారిపోతుంది. అలా వారికి అనిపిస్తుంది. ఇప్పటికీ నువ్వు లేకపోతే వారి జీవితం అసంపూర్ణంగా మారిపోతుందని వారికి అర్థమవుతుంది. వారి వైపు నువ్వు మళ్ళీ తిరిగి వెళ్ళాలని కోరుకుంటున్నారు. ఒక లోతైన భావోద్వేగ ప్రేమ నీ వైపుకు రాబోతుంది. బహుశా త్వరలో వారి నుండి నీకు ఒక సందేశం వస్తుంది. సంతోషాల ఆగమనం మరియు భవిష్యత్తు మార్గం నీతో న్యాయం జరుగుతుంది. తల్లి, గతంలో తక్కువగా అంచనా వేసిన వారి కళ్ళు ఇప్పుడు తెరుచుకుంటున్నాయి. ఇప్పుడు నీ విలువను అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు నీ జీవితంలో సంతోషాలు వస్తున్నాయి.
అంత మాత్రమే కాదు, నీవు దానికి పూర్తి అర్హురాలువు అని నేను చెప్తూ ఉన్నాను, చూస్తున్నాను. నీకోసం ఎంతో పెద్దది అయిన ప్రత్యేకమైన ఒక అద్భుతమైన శుభవార్త రాబోతోంది తల్లి. బహుశా ఇది ఒక పెద్ద ఒప్పందం కావచ్చు, ఒక బిజినెస్ డీల్ అయినా కావచ్చు, నీ భవిష్యత్తుకు నీ కెరీర్కు సంబంధించిన ఒక ఆఫర్ కావచ్చు, లేదా ప్రేమ ప్రపంచంలో ఏదో ఒక ప్రత్యేకమైనది కావచ్చు. ఇవన్నీ కూడా జరగడానికి కారణం నీకు నువ్వు దానికి అర్హుడివి, అర్హురాలు కనుకనే నీ జీవితంలో ఉన్న ఏ లోటు ఇప్పుడు అన్నీ కూడా పూర్తి చేయబడతాయి. ఏవి అసంపూర్ణంగా ఉండవు తల్లి. ఒకవేళ కొత్త సంబంధం నీ జీవితంలోకి వస్తే, నీ ద్వారం తలుపు తట్టినట్లు అనిపిస్తే ఖచ్చితంగా వారిని ఆహ్వానించు. ఎందుకంటే ఇది ఒకవేళ కొత్త సంబంధమైనా సరే, కాని వాళ్ళు ఎలాంటి వారు, ఆ బంధం ఎలాంటిది నీకు ఇప్పటికే అర్థమైపోతుంది. నిజానికి నీ మనసుకు నచ్చినట్లు నీకు అర్హత ఉన్న వ్యక్తి అయితే ఆహ్వానించు. ఇదివరకు కొన్ని కారణాల వల్ల దూరమైపోయి ఉంటే తప్పులు తెలుసుకుని క్షమాపణలు చెప్తే అప్పుడు కూడా మంచి మనసుతో అంగీకరించమని చెప్తున్నాను బిడ్డ. మన హనుమంతులు వారు చూశావు కదా, నీ గురించి నీకు తెలియని ఎన్నో విషయాలను ఈరోజు మన హనుమయ్య తెలియచేశారు. నువ్వు ఈరోజు నీ ముందు ఉంచారు అంటే అర్థం చేసుకో బిడ్డ. మరి మరలా మరో చక్కని సందేశంతో నీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.